కానీ వార్నింగ్ అయితే ఇస్తున్నారు. నిజంగా ఇలాంటి నేరాలు పాల్పడితే జైలు శిక్ష లేదంటే ఉరి శిక్ష నెక్స్ట్ అంటే మేబీ ఈ 4 ఏళ్లలో.
అదే కదా ఇస్తారు. ఒకటే బాబు గారికి jaganకి తేడా ఏంటంటే jagan నోరు మీద మాట్లాడేటండి, ఇవన్నీ ఎవరో కింద ఉన్న నాయకులు వీళ్ళు మాట్లాడతారు, జనాలకి ఎక్కదు.
హ్మ్.
ఇక్కడ ప్రతిసారి చంద్రబాబు గారే మాట్లాడుతుంటారు, పోలీసులతో మాట్లాడాను, కఠినంగా వ్యవహరించమన్నాను, నేను చర్య తీసుకోమన్నాను అనేటటువంటిది.
అది. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే jagan విషయంలో అయితే కనుక jagan చూడండి, jagan సైకో పాలన వల్లనే అమ్మాయి అత్యాచారానికి గురైంది, గంజాయి పాలన వల్లనే జరిగింది అంటారు.
అవును.
ఇప్పుడు మరి దేన్ని చూసుకుని చేస్తున్నారు వాళ్ళు?
హ్మ్.
ఏదో పని చేసే ప్రతి ఒక్కడు మందు తాగి చేస్తాడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
మత్తులోనే చేస్తాడు. అప్పుడు దీనికి మందు కారణం అని రాస్తున్నారా? మందు మీద ఏమైనా చర్య తీసుకుంటున్నారా?
హ్మ్.
ఉండదు కదా. తాగకుండా వాళ్ళ నేరం చేయలేడు ఎవడు కూడా,
హ్మ్. అవును. అవును.
అది తేడా.
కానీ మొదటి ఏడాది పాలనలో సంక్షేమం విషయంలో అంటే సూపర్ 6 6 పథకాలు అమలవ్వకపోయినా దాదాపుగా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంలో సక్సెస్ అయ్యారా? అంటే స్టిల్ మనం ఈ వీడియో చేసే ఈ రోజు నాటి వరకు చూసుకుంటే.
ఇప్పుడు ఈ ఏడాది కాలంలో ఒక్కటి అమలు చేశారు, ఇప్పుడు రెండోది అమలు చేశారు. ఒకటి ఆ దీపం పథకం కిందన గ్యాస్ బండలు, అప్పుడు ఒక గ్యాస్ బండ ఇచ్చారు, తర్వాత 3 గ్యాస్ బండల్లో మిగతాది రెండోది ఇచ్చినట్టు.
3 గ్యాస్ సిలిండర్ల 2. హ్మ్. రెండోది.
దాంతో మళ్ళీ అది సక్రమంగా అందరికీ అందలేదని జనం గొడవ చేస్తూ మొన్న ఈ మధ్యన డబ్బులు వేస్తా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఊసెత్తట్ల, ఎంతమందికి పడుతుందో ఎంతమందికి పడట్లేదో తెలియదు.
హ్మ్.
ఇది చాలా మందికి పడట్లేదు అన్న కంప్లైంటే వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
చేసినట్టు మాటలు వచ్చినాయి, చేతల్లో సగం మంది అందకపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తల్లికి వందనం jagan విమర్శించారు వీళ్ళు, ఏమని 15,000 ఇస్తానని మోసం చేశాడు, 13
హ్మ్. హ్మ్.